ఖండాలు దాటి వెళ్లినా మన సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోలేదు. పాశ్చాత్య కల్చర్కు అలవాటు పడకుండా సొంత ఆచారాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. అక్కడ హిందువుల పూజలు వ్రతాలకు అన్ని సదుపాయాలు లేకపోయినా టెక్నాలజీని వాడుకొని వ్రతం చేసి ఆదర్శంగా నిలిచారు కరీంనగర్ జిల్లాకు చెందిన వినయరావు దంపతులు.
నిరూపణ రూపం పరమహంస పంజరకీరం శంకాశంకాశపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం భూర్భువస్సువః సూర్యగ్రహే గచ్చ సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తక్షతాన్ని సమర్పయామి. లేచిన
కొంతకాలంగా అమెరికాలో నివాసం ఉంటున్నారు ఈ ఎన్ఆర్ఐ దంపతులు. కార్తీక మాసం సందర్భంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలనుకున్నారు. కానీ అక్కడ అర్చకులు దొరకటం కష్టంగా మారటంతో ఆన్లైన్ వ్రతం నిర్వహించారు. వ్రతం కోసం కరీంనగర్ రూరల్ మండలం దుర్షేడు గ్రామానికి చెందిన శ్రీ మరకతలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయ అర్చకులు దేవరాజు ప్రశాంత్ వర్మను సంప్రదించారు. అర్చకులు ప్రశాంత్ వర్మ ఆన్లైన్లో మంత్ర పఠనం చేస్తుండగా వ్రతం పూజా కార్యక్రమం చేశారు వినయ్ దంపతులు. ఆన్లైన్లోనే బ్రాహ్మణ ఆశీస్సులు తీసుకున్నారు.
యోగి హృత్సంధానం పరమాత్మ నిరూపణ రూపం పరమహంస పంజరకీరం శంకాశంకాశపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం భూర్భువస్సువః సూర్యగ్రహే గచ్చ సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్య.